Welcome to P V R News. Palnadu ప్రజలు జీవనాడి, ఏడు దశాబ్దాల చిరకాల వాంఛ వరికపూడిసెల ప్రాజెక్టు నిర్మాణ పనులకు అడుగులు పడుతున్న వేళ కూటమి ప్రభుత్వానికి, సీఎం చంద్రబాబుకు రుణపడి ఉంటామని వరికపూడిసెల జలసాధన సమితి పెద్దలు స్పష్టం చేశారు. నల్లమల అటవీ ప్రాంతంలోని వరికపూడిసెల ప్రాజెక్టు నిర్మించే దొమ్మర్ల గొంది వద్ద ఉన్న కృష్ణమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించి సారె సమర్పించారు. అనంతరం సీఎం చంద్రబాబు, ఎంపీ లావు, ఎమ్మెల్యే జూలకంటి చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు.
పల్నాడు ప్రజల జీవనాడి, ఏడు దశాబ్దాల చిరకాల వాంఛ వరికపూడిసెల ప్రాజెక్టు నిర్మాణ పనులకు అడుగులు పడుతున్న వేళ కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు రుణపడి ఉంటామని వరికపూడిసెల జలసాధన సమితి పెద్దలు స్పష్టం చేశారు. సోమవారం నల్లమల అటవీ ప్రాంతంలోని వరికపూడిసెల ప్రాజెక్టు నిర్మించ తలపెట్టిన దమ్మర్లగొంది వద్ద ఉన్న కృష్ణమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించి సారె సమర్పించారు. అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, ఎమ్మెల్యే బ్రహ్మానందరెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. కూటమి ప్రభుత్వం వర్ధిల్లాలి అని, ప్రాజెక్టు కల సాకారం చేసినందుకు ధన్యవాదాలు అని నినాదాలు చేశారు. ఫారెస్ట్ క్లియరెన్స్కు పద్నాలుగు పాయింట్ ఎనభై ఒక్క కోట్లు. గత పాలకులు ఇదిగో వరికపూడిసెల, అదిగో వరికపూడిసెల అని బూటకపు భూమి పూజలు చేసి, కృత్రిమ పనులు చేసి ఎన్నికల స్టంట్ను ప్రదర్శించారని ఈ సందర్భంగా రైతులు విమర్శించారు. ప్రాజెక్టు నిర్మాణానికి అడ్డంకిగా మారిన ఫారెస్ట్ అనుమతులకు కావాల్సిన కనీస నిధులు కూడా విడుదల చేయకుండా చేతులెత్తేసి ప్రజలను మోసం చేశారని వైసీపీ పాలన విధానాలను దుయ్యబట్టారు. కూటమి ప్రభుత్వం వచ్చిన ఏడాదిలోనే నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, స్థానిక శాసనసభ్యులు జూలకంటి ప్రాజెక్టు ప్రాధాన్యతను పదే పదే ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లి నిధులు సారించారని రైతులు స్పష్టం చేశారు. ప్రాజెక్టు మట్టి పనులకు ప్రధాన ఆటంకాలు మారిన ఫారెస్ట్ క్లియరెన్స్ను క్లియర్ చేయడంతో నిర్మాణ పనులు ఇక ఎక్కడా బ్రేక్ పడకుండా ముందుకు సాగుతుందన్న నమ్మకం పల్నాడు ప్రాంత రైతుల్లో బలపడిందని వివరించారు. రైతుల బాంధవులు జూలకంటి, లావుకు కృతజ్ఞతలు. పల్నాడు ప్రాంత రైతు బాంధవులు ఎమ్మెల్యే జూలకంటి, లావు శ్రీకృష్ణదేవరాయలు అని రైతులు కొనియాడారు. ఈ ప్రాంతం బిడ్డగా, ఒక రైతుగా స్థానిక ఎమ్మెల్యే బ్రహ్మానందరెడ్డి ప్రాజెక్టు నిర్మాణ ఆవశ్యకతను పదే పదే చట్టసభల్లో ప్రస్తావించడంతో పాటు ప్రాజెక్టు నిర్మించి తీరకుంటే రాజకీయాల నుంచి తప్పుకుంటా అని భీష్మించడం, అలానే ఈ ప్రాంత రైతులు, ప్రజలు పడుతున్న ఇబ్బందులు గుర్తించి ఢిల్లీ నుంచి ప్రాజెక్టు అనుమతులు తీసుకురావడంలో లావు చేసిన ప్రయత్నాలు వంటి ప్రస్తావిస్తూ ఇరువురి కృషిని ఈ సందర్భంగా రైతులు ప్రశంసించారు. అలానే వెల్దుర్తి మండలం వాసిగా ఎమ్మెల్యే జూలకంటి వరికపూడిసెల ప్రాజెక్టును సెంటిమెంట్గా తీసుకొని పనిచేస్తున్నారని పేర్కొన్నారు. అంతేకాక కూటమి ప్రభుత్వం త్వరలో ప్రాజెక్టుకు ఫేజ్ వన్ పనులకు సంబంధించిన నిధులు కేటాయించి త్వరితగతిన నిర్మాణ పనులు ప్రారంభిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బొల్లాపల్లి, పుల్లల చెరువు, వెల్దుర్తి మండలం రైతులు పాల్గొన్నారు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు.
nebulizer, advance phototherapy, radiant warmer therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు.